తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు రాష్ట్రానికి చేసిన సేవలు మరువలేనివని palnadu జిల్లా SC ST vigilance and monitoring committee సభ్యులు కుక్కమూడి ప్రసాద్ అన్నారు. ఎన్టీఆర్ 30వ వర్ధంతి వేడుకలను ఆదివారం రాత్రి ముటుకూరు గ్రామంలో ఎస్సీ కాలనీలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. నటుడిగా, కథానాయకుడిగా, నిర్మాతగా ఆయన పేరు ప్రఖ్యాతులు పొందారన్నారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో పేదవాళ్లకి కిలో 2 రూపాయలు బియ్యం పథకం, పక్కా ఇల్లు కట్టించిన ఘనత స్వర్గీయ నందమూరి తారక రామారావుకి దక్కుతుందన్నారు. ఆయన ఆశయాలను ప్రస్తుతం ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు కొనసాగిస్తూ ఈ రాష్ట్రాన్ని సంక్షేమం, అభివృద్ధిలో ముందుకు తీసుకువెళుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ఎస్సీ సీనియర్ నాయకులు, ముటుకూరు జెడ్పీ హైస్కూల్ విద్యా కమిటీ చైర్మన్ కుక్కమూడి మరియాదాసు, macherla వెంకటరామయ్య, కుక్కమూడి యేసోబు, macherla కృపాదానం, కుక్కమూడి బద్రి, ఇరికి సాగర్, కుక్కమూడి సతీష్ కుమార్, macherla అచ్చమ్మ, కుక్కమూడి ప్రమీల, macherla కమలాకుమారి, కుక్కమూడి సుందరమ్మ, కుక్కమూడి ముత్తమ్మ, కుక్కమూడి నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
chandrababu నాయుడు గారి నాయకత్వం, chandrababu నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయులు పెద్దలు నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా palnadu జిల్లా macherla నియోజకవర్గం దుర్గి మండలం ముటుకూరు గ్రామంలోని ఎస్సీ కాలనీ మాదిగపల్లిలో తెలుగుదేశం పార్టీ ఎస్సీ నాయకుల ఆధ్వర్యంలో నందమూరి తారక రామారావు గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి పూలదండ వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. నందమూరి తారక రామారావు గారు ఆయన తెలుగు ప్రజల యొక్క ఘనతను ఈ ప్రపంచానికి సాటి చెప్పినటువంటి మహానుభావుడు అన్న ఎన్టీ రామారావు గారు. ప్రధానంగా ఆయన 3 దఫాలుగా ఈ యొక్క రాష్ట్రంలో మరి 7 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగింది. ఆయన చేసినంత కాలం కూడా సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ఈ యొక్క రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేజీ 2 రూపాయల బియ్యం పథకం SMC ZP high school Mutukuru chairman మా కుక్కముడి మరేదాస్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ ఎస్సీ నాయకులు కుక్కముడి యేసోబు గారు, అలాగే తెలుగుదేశం పార్టీ ఎస్సీ నాయకులు కుక్కముడి బద్రి గారు, అలాగే మరి తెలుగుదేశం పార్టీ ఎస్సీ నాయకులైనటువంటి ఇరికి సాగరు, macherla కృపాదానం గారు, వీళ్ళంతా కలిసి ఈరోజు నాయకులు పెద్దలు కూడా ఐక్యతతో మన యొక్క గ్రామాన్ని కూడా మరి అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. వారందరికీ కూడా మరోసారి హృదయపూర్వక మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంత గొప్ప కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందకరంగా ఉందని తెలియజేస్తూ, మరి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ఉన్నంత కాలము కూడా, తెలుగు ప్రజలు ఉన్నంత కాలం కూడా తెలుగుదేశం పార్టీ ఉంటుందని, ఆయన ఆశయాల కోసం పనిచేస్తామని, తెలుగుదేశం పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.